Hi friends, welcome back to my channel. Kusuma గారి గార్డెన్ ఇంకో పార్ట్ అండి ఇది. ఇవి ఏషియాటిక్ లిల్లీస్ అండి. ఇదైతే లైట్ మందార. మనం ఇప్పుడు మిగతా గార్డెన్ చూద్దాం. పసుపా?
పెద్ద పువ్వు వస్తుంది చూడండి పసుపు.
ఆహా, చాలా పెద్దది, రేడియో మందార అంటారుగా.
మీకు పెట్టాను కదా ఒకసారి, మొన్న మీకు వీడియో పెట్టా కదా, ఒకటే పది పూలు ఎన్నో పూసింది.
అది ఇదే ఇదే అవును,
ఇదేనండి. ఎంత ఉందో చూడండి కుండి, అసలు చెట్టు ఎంత ఉందో చూడండి, కొంపలంటే వదిలిపోయి పోసేస్తుంది.
అదే కదా, పువ్వులు మాత్రం భలే ఉన్నాయి.
ఇది ఎల్లో మీకు తెలిసిందేగా, ఏంటది కనకాంబరాలు.
కనకాంబరం, ఎల్లో కనకాంబరం ఇది.
ఇది ఒక మందార. అదిగో నేను కిచెన్ కంపోస్ట్ వేస్తాగా, దాంట్లో వచ్చిన మిరపప్పుడు ఇవన్నీ మార్చాలండి.
దీనికి చారలు చారలుగా ఉన్నాయి. అవునండి,
వేరే వచ్చిన ఎక్కువ కాయగూరలన్నీ అలాగే వస్తూ ఉంటాయండి.
ఇవన్నీ కిచెన్ వేస్ట్లో వేసిన కం ఆహా, మిరప మొక్కలు అలా వచ్చేయండి కంపోస్ట్.
మిరప వచ్చేసినాయి, అవి వేరే దాంట్లోకి మార్చుకోవాలండి. పూత కూడా వచ్చేస్తాను చూడండి, మార్చకముందే నాకు టైం లేదని ఆటికి లేదు. ఇది
మీ పోషణ అండి అది. కిచెన్ కంపోస్ట్లోంచి మొక్కలు రావడం చూడండి. ఆ మిరప మొక్కలు ఎంత బాగున్నాయి. మందార చూడండి, పెద్ద మందార వచ్చిందండి. ఇది కూడా కొమ్మే పెట్టానని అన్నారు. ఇదిగోండి, ఇదో రకం మందారండి. ఒక్కొక్కటి అరిచేయిని మించి ఉన్నాయండి మందార పూలు. అంటే కుసుమ గారు ఎంత కేర్ తీసుకుంటారో మనం అర్థం చేసుకోవచ్చండి మొక్కల విషయంలో. ఈ చెట్టు అయితే అండి ముద్ద మందార చెట్టు నిండా ఉన్నాయండి మొగ్గలు, ఇంకా విచ్చుకునేవి. అసలు ఎంత బాగున్నాయంటే పువ్వులేనండి తోట నిండా.
నాకు ఒక్కసారి అండి అంత వర్మి కంపోస్టు, కాస్త bone meal, Epsom salt, seaweed granules, పొగాకు డస్టు అన్నీ కలిపేసి రెండు స్పూన్లు కాడికి ప్రతి మొక్కకి వేస్తానండి రెండు నెలలకు ఒకసారి.
ఏమేం కలుపుతారండి?
వర్మి కంపోస్టు, వర్మి కంపోస్ట్ ఎక్కువ అంత తీసుకుంటా, దానిలో అంత seaweed granules, Epsom salt, bone meal, పొగాకు డస్టు అంటే పౌడర్ ఉంటుంది కదా, బోన్ మీల్ లేకపోతే రాక్ ఫాస్ఫేట్ కానీ, ఇవన్నీ వేసి కలిపేసి ఒక్కొక్క మొక్కకి రెండు స్పూన్లు చొప్పున వేసేస్తాం రెండు నెలలకు ఒకసారి. తర్వాత ఇగో లిక్విడ్స్, బియ్యం కడిగిన వాటర్ కానీ, మనకి చెక్కలు నానబెట్టినవి కానీ, ఇది కాడమల్లి అండి.
ఇది కాగడా మల్లి కదండి. దాంట్లో ఇదేంటండి?
దాంట్లో కాదండి, ఇది విడిగానే ఇందులోకి వెళ్ళిపోయింది. అంజూరు, అదిగోండి అంజూరు, చూడండి అంజూరు అండి.
అంజూరా, అంజూరు, అంజూరు ఇందులోకి వచ్చింది. అంజూరు కాయలు.
ఇది అసలు అండి మూడు వందల అరవై రోజులు కాస్తుందండి. కల్పవృక్షం నాకు మూడు వందల అరవై రోజులు పువ్వు ఉంటుంది.
మీకు పూజ కాటికి బాగా పోస్తాయేమో.
పూజకి చేస్తుంది నాకు ఎన్ని పూలు వస్తాయోనండి.
అదే అంతా చిగురే, అంతా మొగ్గే.
మీకు మూడు వందల అరవై రోజులు ఇలాగే ఉంటుందండి. పూత పూత చిగురు, ఒక పక్కన పూత అయిపోద్ది, ఇంకో పక్కన చిగురు వస్తుంది.
అసలు
చిగురు రావటం మూడు వందల అరవై రోజులు పువ్వు ఉంటుందండి.
అబ్బా, అసలు అంతా మొగ్గే కదండి, ఇదంతా చిగురే.
బాగుంటుంది పువ్వు. పెట్టి మూడేళ్ళు అయిందండి.
ఇదిగో
మూడేళ్ళు అంటే మూడున్నర సంవత్సరాలు అవుతుంది. పువ్వు లేని రోజు ఉండదండి దీన్న.
అదే మీరు ఇచ్చిన పోషకాలండి.
ఎప్పుడు ఏదన్నా కానీ రెగ్యులర్గా పువ్వు ఉంటుంది.
కాస్మాస్ అండి, చూడండి లెమన్ ఎల్లో కలర్ అనమాట. ఎంత అందంగా ఉన్నాయి, చాలా ముద్ద అండి, భలే ఉందండి.
చక్కగా పుట్టుకొచ్చింది.
నా లక్కండి. ఇది అడీనియమ్స్, ఇవేమో బోగన్విల్లియా, మంచి కలర్ బాగుందండి.
చాలా చాలా మొక్కలు ఎప్పుడు అవే వస్తాయిలేండి,
బోగన్విల్లియా చాలా బాగుంది కలర్.
అవే వస్తూ ఉంటాయండి. దొడ్లో కాస్మోస్ పూస్తూ ఉంటాయి, మళ్ళీ విత్తనాలు పడి మొలిసే మొలుస్తూ ఉంటాయి.
ఇది ఒక రకం అడీనియమ్.
మీకు
ఇది అడీనియమో గులాబీయో తెలియట్లేదండి. కొమ్మతో పెట్టారండి అడీనియం, బాగా వచ్చిందండి.
కొమ్మతే పెట్టింది, చిన్న కొమ్మ.
అది
ఈ అడీనియం కొమ్మలు ఫ్రెండ్స్ తీసుకెళ్తూ అటండి, కొద్ది కొమ్మలు అక్కడ ఉంచేశారటండి, చిన్న చిన్న కొమ్మలు. అవి పెట్టినవి కూడా మొక్కలు చాలా బాగా వచ్చాయండి అడీనియం కొమ్మలతో.
అది కూడా చాలా పెరిగిందండి. మరి అంత ఎక్కువ పెరగలే మరి ఎందుకునో.
అదేనండి, చిన్న చిన్న కుండీల్లోనే బాగా వచ్చాయండి.
ఇదండి వైట్ ముద్దదయింది. అంటే నాకు తెలుసుగా, మన దొడ్లో అయ్యేగా మన దొడ్డు అయ్యేగా ఏ ఒకటి అవుతీలేమ్మా. ఇది వైటు, అదేమో రెడ్, మెరూన్ రెడ్ అయింది.
ఇవన్నీ కొమ్మలతో పెట్టారు.
ఈ రెండు కొమ్మలతో వచ్చినాయి అన్నమాట. ఇందులో లేదు లేదండి, ఇవి కూడా నేను విత్తనాలు వేసుకుంటే పెంచుతానండి.
మీద వెరైటీ పనస చెట్టు లాగా ఉంది మోడల్.
తర్వాత మాకు ఎవరైనా ఫ్రెండ్స్ అడిగితే ఇస్తాం, కానీ గ్రాఫ్టింగ్ పనికి వస్తాయి అన్న ఉద్దేశం.
అదేలేండి.
ఇదివరకు మీరు వచ్చినప్పుడు పెద్ద పెద్దవి ఉండేవి కదా డ్రాగన్వి, ఆ టబ్బులన్నీ తీసేసి తీసేసి మొత్తం తీసేసి మళ్ళీ ఈ చిన్న టబ్బుల్లో కొత్తగా చిన్న చిన్న కొమ్మలు కట్ చేసి పెట్టా.
అవునవును.
పెడితే అవి కూడా మళ్ళీ కొమ్మలు వస్తున్నాయి, పెరుగుతాయి. అయిందండి చాలా.
చారల వంకాయ. ఆహా, గుత్తి వంకాయ.
మొన్న అయితే పెద్దదైందండి పిందే.
అదిగో పింద కూడా ఉంది పక్కన.
అయితే మొన్న నేను ఊరు తెచ్చేటప్పుడు ఇంత కాయలైనాయండి, పావు కిలో దూగినట్టు వచ్చిందండి ఒక్కొక్క కాయ. రెండు రెండు కాయలు మూడు కాయలు.
ఒక్కొక్క కాయ పావు కిలో. అబ్బా,
ఈ ఇవి ఇవి కూడా వన్ ఎత్తాలు పచ్చి వచ్చానండి. ఇది కూడా ఈ వంగ, ఇది టమాటా.
ఇది కూడా.
టమాటాలు చచ్చిపోయినాయిలేండి అప్పుడు వర్షాలు పడి, ఇవి బతికినాయి. ఈ మొత్తం ఇవి వన్ ఎత్తాలు ఇచ్చినాయి. ఇవి ఆ చామంతి కూడా వన్ ఎత్తాలు ఇచ్చింది
ఇది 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 అదేంటండి అంటారు ఆ పింక్ కలర్ ఫ్లవరు?
మన గ్రూప్లో. అది పిటూనియానండి, Mexican petunia Pink.
petunia, Mexican petunia. ఇది రేడియో మందార అంటారు కదండి, చాలా పెద్ద పువ్వు వస్తుంది. చెట్టు కూడా చూడండి ఎంత పొడుగ్గా ఉందో. ఇప్పుడైతే మనం కాగడ మళ్ళీ చూద్దాం.
అది పెద్ద పువ్వు అండి, పెద్ద సైజు. ఇది నేను కొమ్మతో పెట్టుకున్నానండి. కొమ్మ పెడితే బతికిందండి నాకు.
చాలా పెద్దది వచ్చింది. ఆహా, మొన్న కళాగారు ఇచ్చారండి ఇది నాకు కొమ్మ, పెట్టాను, మరి బతుకుద్దో లేదో తెలియదు కానీ.
అది సమ్మర్లో మామిడి కాయలు ఉంటే.
ఇక విత్తనాలు మళ్ళీ రెడీ అయినాయి.
ఇది ఇదండి పువ్వులైతే పెద్ద పువ్వే కానండి, సీజన్లో మాత్రమే.
అడీనియం సీజనల్ ఫ్లవర్ అండి.
అయితే అది నేను మొక్క కొని పెట్టి ఇదే కొమ్మ పెట్టుకున్నాను అనమాట. ఇంకా నాకే బాగా పోస్తుంది ఆ మొక్క పెట్టుకున్న వాళ్ళకన్నా. వచ్చింది మళ్ళీ రావాలి చిగుళ్ళు ఎప్పటికప్పుడు వస్తాయండి, అయిపోయాక రాలిపోయి
బోగన్వల్లియాలో పింక్. అదే నేను ఒక్క వాన పడితే పూసేస్తాయటండి ఇవి టెక్సాస్.
పూసేస్తాయండి.
ఇదిగో పువ్వు ఇక్కడ ఉంది, డిసెంబరం పువ్వులాగా ఉంటుందండి ఇది, భలే అందంగా ఉంటుంది డిసెంబరం లాగా అండి.
డిసెంబర్ పూల బాగుంటుందండి. విత్తనాలు పడి మొలిచిన మొక్కలు మన దొడ్లో పడి మొలిసినవి నేను పెట్టుకున్నాను.
బాగుందండి కలరు.
ఇదిగో చిన్న దాంట్లో పెట్టుకున్నా, గ్రాఫ్టింగ్ చేసుకోవడానికి ఉంటాయిలే.
ఇదో కలరు.
గులా గులాబీలాగా పూస్తాయి.
వాటర్ రోజెస్ అండి. ఆహా, అబ్బో ఎప్పుడు చూడలేదండి వాటర్ రోజెస్.
లో పీరియడ్ కాబట్టి ఇప్పుడు రా.
ఫ్లవర్ ఇంకా రాలేదు కదండా.
అవతల ఏమో జామకాయ మొక్కలు రెండు.
ఎడీనియం. ఆహా, కాయలు ఉన్నాయండి.
ఇగో పిందెలు ఉన్నాయండి ప్రస్తుతానికి.
ఎడీనియం. ఇవన్నీ విత్తనాలు పడి మొలిచిన కాస్మాస్ మొక్కలటండి. చూడండి చెట్టు నిండా ఎలా పూలు ఉన్నాయో. ఈ పువ్వులు మనం కొయ్యకుండా ఉంచామనుకోండి మళ్ళీ విత్తనాలు వచ్చి చక్కగా ఉంటాయి. ఇది చైనీస్ వైలెట్. చిన్న చిన్న పిందెలు ఉన్నాయి.
ఇంకా అడీనియమ్స్ ఇక సీజన్ స్టార్ట్ అవుద్దండి. ఈ నెల పోయి ఫిబ్రవరి వచ్చిందంటే మనం కొంచెం ఏమన్నా వేసేస్తే వాటికి ఎరువులు.
ఎండాకాలం బాగా పూస్తాయి కదండి.
మరి ప్రూనింగ్ చేయలేదు, అందుకని ఏంటో పూత రాలేదు.
ఆహా! డ్రమ్ములో పెట్టారా వాటర్ యాపిల్?
సరే కొంచెం తీరిక దొరికినప్పుడు ప్రూనింగ్ చేసి పెట్టుకోరు.
ఆ! ఆ!
గంధం కలర్, రెడ్ కలర్ ఉంటాయి కదా, ఆహా ఇలా హైబ్రిడ్వి పెద్ద పెద్దవి ముద్దవి.
ఆ! <laughs>
ఈ అడీనియమ్స్లో కూడా ఒంటరెక్క కోసుకోరు ముద్దవి, అందులో వెరైటీ కలర్ ఉన్న
ఆ! క్రీమ్ కలర్ ఇది. ఈ ముద్ద అడీనియమ్స్ అయితే మనసు దోచినట్టు ఉన్నాయండి. ఇది చూడండి ఎంత బాగుందో, వైట్ ముద్దండి. ఈ పింక్ అయితే అసలు గులాబీ అనండి, చెప్తున్నాను కదండి, గులాబీలా అడీనియమ్సా అన్నట్టు ఉన్నాయన్నమాట. ఎంత బాగున్నాయంటే. ఇది మిరప మందారండి. మా చిన్నప్పటి నుంచి ఉంది మందార. కుసుమ గారు పెంచే విధానానికి పువ్వులన్నీ ఇలా పూస్తున్నాయండి.
మీకు ఫోటోలు ఉన్నాయి, అవి పెడతాను నేను.
White lily.
మొన్ననే పూసి ముందు రెండు పూలు పూసిన తర్వాత మూడో అది మింటి తులసి అండి.
ఇదేంటండి ఇది? ఆహా!
ఒక ఆకు నోట్లో వేసుకోండి.
మింటి తులసి అండి ఇది.
మింటి తులసి
ఆహా! పూలు కూడా ఉన్నాయండి.
వస్తాయి పువ్వులు, దాని నుంచి విత్తనాలు.
అబ్బా! ఎంత బాగుందో.
టేస్ట్ చాలా బాగుంటుందండి.
చిన్న పెప్పర్మెంట్ తిన్నట్టు ఉందండి.
స్మెల్ అండి చాలా బాగుంటుంది. ఇవి విత్తనాలు పడి
ఇవే ఎడీనియం విత్తనాలండి. ఇవి బాగా ముదరక ముందే మనం తీసుకోవాలి, లేకపోతే ఇందులో దూదిలాగా వచ్చి ఎగిరిపోతూ ఉంటాయి.
అవునండి. ఇదిగోండి ఎట్లా ఎగిరిపోయినాయి చూడండి.
ఇవి పచ్చివి.
ఇదిగో వీటిల్లోంచి ఎట్లా ఎగిరిపోయినాయి.
ఖాళీ అయిపోతాయండి ఇలాగా ఎడీనియం విత్తనాలు మనం తీయకపోతే.
డాబా మీద డొల్లేస్తూ ఉంటాయి. అవేమవుతాయి అంటేనండి నాకు
మొలిచిన మొక్కలండి ఇవి. ఈ పక్కన కాయలండి.
అవునండి.
ఇదేం చెట్టు అండి కాయలు వచ్చినాయి?
అది అది లెమన్ వైన్ అండి.
లెమన్ వైనా?
తీగ తీగ తీగ
ఎస్. ఇంత చిన్న మొక్కకే నాలుగు కాయలు ఉన్నాయి.
చిన్న మొక్కకి.
మా ఇంట్లో కూడా ఉంది.
ఇది ఒక వెరైటీనండి.
నిర్మలా గారే ఇచ్చారు ఇది కూడా.
నేను కళ్ళ దగ్గర ఎక్కడో తెచ్చినట్టున్నాను.
ఇదా? నిర్మలా గారు ఇచ్చారండి. మా ఇంట్లో కూడా ఇలా పూసేస్తుంది ఇప్పుడు.
అది మరి రాధా మనోహరం ముద్ద వచ్చిన తర్వాత ముద్దదైతే నేను కుండీలోకి పెద్ద కుండీలోకి మార్చుకుందాము వాకించబడాకి.
మనోహరం ముద్ద. అవునులేండి.
రేకదైతే ఈ ఎక్కడన్నా పెట్టేద్దాంలే అన్న ఉద్దేశంతో, ఎవరికైనా ఇచ్చేద్దాం అన్న ఉద్దేశంతో అటు పెట్టాను. మరి అది ఏమొద్దో చూడాలి.
అయితే ముద్దనే తీసుకొచ్చి ఆకులు అయితే కొంచెం వెడల్పుగా ఉన్నాయండి, ముద్దలాగే రాధా మనోహరం.
ఇదే ఇచ్చినాయండి, మొన్న ఇచ్చారు కదా నారు, ఇవి కూడా వాళ్ళు ఇచ్చినాయే.
నారు. ఇవి ఏదో జినియా అవి అండి. జినియా కూడా ఇచ్చారేమో.
జినియా కాదండి, రెడీ అయిపోయినాయి.
వంకాయలు అదే ఇగో ముదిరిపోయినాయండి వంకాయలు.
పచ్చిమిరపకాయలు ముదిరిపోయినాయండి. ఇంకా దాన్ని వేరే దానికి వాడుకోవడమే.
<laughs> సపోటాలు.
అవతలదేమో నిమ్మ, ఇదిగోండి నిమ్మ.
ఏదండి? నిమ్మ.
ఇప్పుడే మళ్ళీ పూత వస్తుంది, బాగా బాగా పూత పూత పింద.
ఇగోండి కాయలు కూడా ఉన్నాయి. మామూలు నిమ్మేనండి.
బాలాజీ నిమ్మండి, మనం వాడుకునే నిమ్మే.
అంటే మామూలుగా మనం వాడుకునే నిమ్మ.
ఇదైతే సీడ్లెస్ నిమ్మ అనుకుంటా. దీన్ని కూడా కొంచెం ఆకు కూడా చిన్నదైపోయింది కదా, కాస్త ప్రూనింగ్ చేస్తే పెద్ద పెద్ద ఆకు వస్తుంది.
అదే చిన్నవి అక్కడక్కడ ఉన్నాయి కానీ పెద్దగా లేవు. పెద్ద ఆకు వస్తుందండి.
కాయలు కూడా బంచెస్ బంచెస్ విత్తనం ఉండదు దీంట్లో, సీడ్ ఉండదు అసలు, సీడ్లెస్ అసలు.
ఆహా, అదే సీడ్లెస్ అంటే మరి విత్తనం ఉండదు. ఇవి మల్బరీ కాయలండి.
నేను ఇవి ఆకులు తీసేస్తే చెట్టు అంతా వచ్చేస్తుంది.
మొత్తం ఆకంతా దూసేయాలి.
ఆకులు తీసి కొమ్మలు ఇక్కడ కట్ చేసేస్తాను.
ఇగో ఇక్కడ కూడా ఉన్నాయండి.
ఇదిగోండి చూడండి, ఏమి చేయకపోయినా పాపం పిచ్చమొహాలు ఒకటి ఏమైనా తీస్తేనేమో చక్కగా చెట్టు అంతా వచ్చేస్తుంది.
ఇక్కడ కూడా ఉంది. మల్బరీకి ప్రూనింగ్ చేయాలంటండి.
మల్బరీకి ప్రూనింగ్ చేయాలి, ఆకులు తీయాలండి. అలాగా అలాగా అలాగ ఇలాగ పువ్వులాగా వస్తాయండి.
కలర్లో వచ్చి తర్వాత రెడ్గా మారిపోతాయి.
కొంచెం కొంచెం చూడండి తెల్ల తెల్లగా పువ్వు ఉండదండి, ఇలా తెల్ల తెల్లగా ఉంటాయండి.
పువ్వేం ఉండదంటారు కదండి ఇది. ఇట్లా వచ్చేసి తర్వాత కాయలు పెద్దవవుతాయి.
ఇది ఇదంతా నిమ్మ పిందేనండి.
ఇప్పుడే పూత పడుతుంది.
చెట్టు నిండా వస్తున్నాయి బాగా.
సమ్మర్కి బాగా వస్తాయి కాయలు. ఈ నేను ఊళ్ళో లేకపోవటం మూలనండి పూనింగ్ చేయడం బాగా బాగా కాస్తుంది.
నిమ్మ ఉన్నాయండి, కాయలు బాగానే ఉన్నాయి. ఎడీనియంలో వైట్ ర్యాక్ ఇది. కృష్ణ తులసి అండి ఇది.
అవునండి.
కృష్ణ తులసి మొన్న నాకు కూడా కళగారు ఇచ్చారండి.
అండి టేబుల్ నిమ్మ చాలా పల్చగా ఉందండి తోలు.
టేబుల్ నిమ్మండి.
పండితేనేమో ఆరెంజ్ కలర్లో ఉంటున్నాయి, పులుపున్నాయి.
ఆహా,
కోసి మన నిమ్మకాయలాగానే వాడుకుంటున్నాను.
అదేలేండి.
కానీ చెట్టు నిండా కాస్తాయండి, బోడు కాయలు కాస్తాయి.
అదే చిన్న చెట్టుకే చాలా కాయలు ఉన్నాయి.
చెట్టు చిన్నదేం ముళ్ళు ఏమి ఉండట్లేదు, చెట్టు నిండా కాస్తుంది.
ఆహా, ఈ నిమ్మకి ముళ్ళు కూడా ఉండవండి.
ముళ్ళు కూడా లేవండి మరి.
ఆహా, టేబుల్ నిమ్మ అంటే చూసుకుంటారు కదండి. మిరప మామూలు మిరపేనండి ఇది.
మిరపకాయలు మామూలుదేనండి.
అన్నీ పండిపోయినాయి కదండి. అంటే విత్తనాల కోసం ఉంచేసారా?
పండిపోయినాయండి. లేదు లేదండి, అదేం లేదు, మనకు టైం లేక కోసుకోవటానికి కోయలేక కోయక పండిపోయినాయండి.
కోయలేదా, వదిలేసారా? ఇదైతే ఎల్లో నిత్యమల్లి చెట్టు అండి. చెట్టు నిండా కాయలు చూడండి ఎలా కనిపిస్తున్నాయో, అంటే అంత పూత పూసిందనమాట అండి. అయితే ఈ విత్తనాలు కూడా అండి లోపల ఆ కాయలో ఉంటాయండి. ఒక ఐదు గింజల్లాగా వస్తున్నాయండి. అగోండి, ఫస్ట్లో మూడే వచ్చేవటండి ఒక దానిలో, ఇప్పుడైతే ఐదు వచ్చినాయి చూడండి. విత్తనం కూడా ఎలా ఉందో చూడండి. నిత్యమల్లి విత్తనాలండి ఇవి. చైనీస్ వైలెట్ ఇక్కడ కూడా.
ఇదిగోండి ఇట్లా విత్తనాలన్నీ కలెక్ట్ చేస్తున్నా. కొంచెం లేట్ అయిందనుకోండి రాళ్ళు కింద పడిపోతున్నాయండి.
ఇక్కడ చామంతి ఉంది.
ఇది ఇది బిళ్ళ చామంతి అంటారు కదా, ఇది ఇది అర్థం ఏంటో అన్నారు మీరు.
ఇది పెట్యూనియా వైలెట్.
ఇదిగోండి ఇదిగోండి ఇదిగో ఇది మీరు చిన్నప్పుడు దమ్మిడి చామంతి అంటే ఇది ఒక పది సంవత్సరాల నుంచి
దమ్మిడి చామంతి. దమ్మిడి చామంతి అనేవాళ్ళం అండి మేము. ఇది పెట్యూనియా వైలెట్. పుదీనా చాలా బాగుందండి. పుదీనా రైస్ చేసుకోవాలనిపించేలా ఉంది.
ఇవన్నీ ఆకుకూరల కోసం.
ఇదైతే ఆల్మండాలో ముద్దండి. అసలు మంచి సువాసనతో ఎంత బాగుందండి. ఫ్లవర్ కూడా ఇంచుమించు అడీనియంలా ఉంది చూడండి, చాలా అందంగా ఉంది. ఆల్మండా ప్లాంట్ ఇది వాడిన పువ్వు కొంచెం వడిలిందిగా.
ఇది చూడండి, ఇది రావట్లేదు. ఇదంటే వడిలిపోయింది, మొన్న ఎప్పుడో పూసింటుంది, అంటే పూసినప్పుడు వస్తుంది కావనండి. ఇదంతా మొగ్గండి, ఇదంతా మొగ్గ.
అదేనండి.
నాకు ఎంత ఇష్టం ఈ అల్లో ముద్ద అలమండ పుయ్యాలని మొత్తాన్ని పూయించుకున్నాను నేను.
మొగ్గలు ఉన్నాయండి ఇక్కడ అన్నీ. చాలా బాగుందండి.
ఒక రెండు నెలల నుంచి పోస్తున్నారు.
కొన్నారండి ఇది చెట్టు?
ఆహా, హేమ గారి దగ్గర హేమ గారు పంపించారు.
ఇక్కడ కూడా మొగ్గ వస్తుందా?
అడిగితే నిర్మలాకి సంథింగ్ వైట్ అచ్చంగా కోడిగుడ్డు షేప్లో ఉంటుంది, ప్యూర్ వైట్లో ఉంటుందండి.
ఆహా, అంటే వైట్లో కోడిగుడ్డులాగా ఉంటుందండి ఆకారం.
అది కూడా స్మెల్ బాగుంటుందండి. ఎన్ని సంవత్సరాలు అయిందో పెట్టి పూస్తానే ఉంటుందండి.
కోడిగుడ్డు సంపెంగ అండి.
ఇది కూడా ఇది కూడా మొగ్గ.
ఇది కోడిగుడ్డు సంపెంగ మొగ్గలండి ఇక్కడ వస్తున్నాయండి.
మొగ్గలండి.
రెండు ఉన్నట్టున్నాయా?
బాగా వచ్చిందండి మీ ఫోన్లోకి బట్టి వస్తుంది అనుకుంటా.
అదేలేండి. ముద్ద పువ్వు కూడా ఉంది ఇక్కడ. ఇదిగో ఇగో మొగ్గలు
స్టార్టింగ్లోనే ముద్దలోకి వస్తుంది అనుకోండి, తర్వాత తర్వాత ఏమో రెక్కలోకి వచ్చేస్తుంది.
రెక్కలోకి వచ్చేస్తా.
ఓపి తగ్గి పాపం దానికి.
ఇవన్నీ విత్తనాలు, అవన్నీ పూలు.
ఇదిగోండి
ఇవి జినియా పూలండి, బాగా వచ్చినాయండి పువ్వులు కూడా చాలా బాగా వచ్చినాయి.
ఊడుస్తూ మొన్న ఏదో తుడుచుకుంటాను. అదిగోండి ఇది సీజన్లోనే పూస్తుంది, అది ఇదంతా పూస్తుంది.
ఇది కానీ ఇది కూడా బాగా అండి, అంతా చిగురేసుకొచ్చేసింది కదా. ఇవన్నీ మొగ్గలే.
సీజన్లో విరబూసేస్తుందండి చెట్టు. ఇదిగోండి అట్లా ఇప్పుడు మీకు విప్పార్చుకుని కనపడుతుంది చెట్టు.
అదే కదా, <laughs> అదే కదా.
నేను ఏదో మట్టి చేస్తూ చేస్తూ ఉంటాను.
ఇది సీడ్స్ కోసం వదిలేసారా?
ఇది చుక్కకూరండి. ఇదిగోండి ఇలా మొలుస్తూ ఉంటాయండి మొక్కలు. అడేనియమ్స్ ఎక్కడ చూసినా అయ్యే.
అడీనియం కూడా వచ్చింది మధ్యలో చొక్క. ఈ వీడియో చూస్తే మీకు ఏమనిపించిందండి? మనం కూడా ఇలా మొక్కలు పెంచుకోవాలి కుసుమ గారిలా అనిపించింది కదా. మీకు ఈ వీడియో నచ్చితే like, share and subscribe my channel. Thank you.